మున్సిపల్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈ రోజు మున్సిపల్ కార్యాలయంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరాన్ని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మరియు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ హెల్త్ వర్కర్లకు, శానిటైజేషన్ వర్కర్లకు, మహిళా సంఘాల సభ్యులకు, పట్టణంలోని ప్రజలకు ఆరోగ్య శిబిరంలో వివిధ రకాల పరీక్షలు నిర్వహించడం జరిగింది. బీపీ, షుగర్, హెచ్ఐవి, కంటి పరీక్షలు, అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించడం జరిగింది. వివిధ సమస్యలు ఉన్న వారికి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది. కార్యక్రమంలో municipal commissioner Jadhav Krishna, deputy DM&HO doctor Samatha, Pangalli health centre medical officer doctor Ambika, Rakaspet health centre medical officer doctor Vithal Raj, కంటి వైద్య నిపుణులు doctor Ramesh, doctor Mallaiah, supervisor doctor Kiran, TB team సభ్యులు, హెచ్ఐవి టీం సభ్యులు, ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఆశా వర్కర్లు, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గణేష్ సిబ్బంది మరియు మెప్మా టీఎంసీ శ్రీనివాస్, కమ్యూనిటీ ఆర్గనైజేషన్లు, రిసోర్స్ పర్సన్లు, మెప్మా సంఘాల సభ్యులు ఇతరులు పాల్గొన్నారు.
ఇంకా మీదకి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఇక్కడ కాకపోయినా కూడా మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ బోధనైనా జీజీహెచ్లో. సో మీకు ఏమన్నా ఆర్థో రిలేటెడ్ అంటే మనకి మోకాలు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చూపించుకోవచ్చు.
మాకు ఉచితంగా శిబిరం నిర్వహించాలని నేను కోరుతున్నా సార్. ఎందుకంటే సార్, మా లేబర్ సార్ చాలా కష్టపడి పనిచేస్తారు సార్. మార్నింగ్ 5 o'clock sanitation ఇస్తారు సార్. వాళ్ళకు డ్రైనేజ్లో చాలా ప్రాబ్లం వస్తుంది సార్. నేను వచ్చినప్పటి తర్వాత వాళ్ళకు మాస్క్ వేసుకోమని అన్నాను సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, 3 మంత్స్ ఒకసారి ఉచితంగా మా మున్సిపాలిటీకి.
చేస్తాం సార్. ఎవ్రీ ట్యూస్డే కూడా స్పెషల్లీ ఆరోగ్య మహిళ అని మనకి క్లినిక్స్ స్టార్ట్ అయినాయి రకాస్పేట అని రుద్రూరు.
అవును. Okay, thank you ma'am.
so Ladies specially Tuesday రోజు వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు సార్. అక్కడ అన్ని టెస్ట్లు వాళ్ళకి స్పెసిఫికలీ వాళ్ళ కోసం.
ఇది కన్సర్న్ శానిటరీ జవాన్లు ఉన్నారు, వాళ్ళు చెప్పుకోవచ్చు.
అవును అవును
ప్రతి ఒక్క ట్యూస్డేకి రాకస్పేట్ అండ్ రుద్రూర్కి వెళ్ళొచ్చు వాళ్ళు.
రుద్రూరు సార్.
వాళ్ళే చెప్తే కన్సర్న్ స్టాఫ్ వాళ్ళు, ఎందుకు వాళ్ళకి ఎక్కువ ఫెమిలియారిటీ ఉంది కదా.
9 జోన్స్ అయినా సార్. ఈచ్ వీక్ ఏకే జోన్ भेजा देंगे सर. एक जोन नहीं तो दो राकासपेट में भेजा देंगे.
భేజా
సార్. ఇంకోటి, కొందరికి అవగాహన లేక మనము మెడికల్ వాళ్ళ దగ్గర పోవాలంటే భయం అనేది కూడా ఉంది.
Yes,
అలాంటివి కూడా నేను వాళ్ళకు మీటింగ్ తీసుకొని చెప్తాను సార్.
sure
కొంచెం భయం వాళ్ళే ఉండడం వల్ల వాళ్ళు చెకప్ చేసుకోలేకపోతున్నారు సార్ కొందరు.
sure
నా దృష్టికి వచ్చింది సార్. అలాంటి వాళ్ళు కూడా మేము ప్రత్యేకంగా ఇక్కడ ఒక సెంబర్లు ఏర్పాటు చేస్తే సార్, అందులో మేము స్టార్ట్ చేస్తాం sir. Thank you sir, thank you.
thank you. Shri Srinivas గారికి కూడా ధన్యవాదాలు. ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం, ఎందుకంటే మన స్టాఫ్కి, especially sanitation workers, outsourcing staff, IKP women workers అన్నిటికి సంబంధించి already dresses as well as sanitation కోసం మటీరియల్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది కమిషనర్ గారు ఇప్పుడు రీసెంట్లీ ఎమ్మెల్యే గారి చేతిలో నుంచి, అదేవిధంగా అప్రాక్సిమేట్లీ 15 డేస్ ముందే చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్ని స్టాఫ్ కోసం ఒక ఉచిత హెల్త్ శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీకోసమే, for your own benefit. So ఇప్పుడు ఎస్పెషలీ ఇప్పుడు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు చెప్పిన ప్రకారం వేరే వేరే వ్యాధులు ఉన్నది, వేరే వేరే రోగాలు ఉన్నది, ఎస్పెషలీ సీజనల్ డిజీజ్ కూడా ఉన్నది and non communicable disease, for example heart patient, blood pressure, మిగతా అన్ని షుగర్ పేషెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇది మీరు మీ ఇది కాకుండా వేరే వేరే వ్యాధులు ఉంటే కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇక్కడ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, చాలా professional and qualified doctor గారు ఉన్నారు. వాళ్ళు మీకు అడుగుతారు, మీరు చెప్పండి. ఒకవేళ సీరియస్ ఇష్యూస్ ఉంటే we can refer to Bodhan Area Hospital as well as GGH Nizamabad. కాబట్టి ఇది చాలా ముఖ్యం ముఖ్యం అండ్ చాలా ఇంపార్టెంట్ అవకాశం మీకు ఉన్నది. ఇది యూజ్ చేయండి and hopefully it will be useful for all of us. Thank you so much. HO గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా medical officers of UPHC Rakasapet and Pangali వాళ్ళతో పాటు ఇది ఒక మెడికల్ శిబిర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మున్సిపాలిటీస్కి 100 డే ప్రోగ్రామ్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. 100 డేస్ ప్రోగ్రాంలో వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నది. ఒకరోజు శానిటేషన్ కోసం, ఇంకొక రోజు మెడికల్ క్యాంప్స్ కోసం, అదేవిధంగా no plastic day, drain cleanings, రకరకాల సమస్య కోసం 100 డేస్ ప్రోగ్రామ్ ఉంది. దీంట్లో ఇది కూడా ఒక రోజు ఉన్నది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇది శానిటేషన్ వర్కర్స్ కానీ, ఐకేపీ విమెన్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఉచిత మెడికల్ ఫెసిలిటీస్ కోసం శిబిర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలా క్వాలిఫైడ్ అండ్ ప్రొఫెషనల్ డాక్టర్స్ మన దగ్గర ఉన్నది. మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు మెడికల్ స్టాఫ్ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, అన్ని మెడికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నది for non communicable diseases like heart issues, blood pressure, blood sugar etcetera. అదేవిధంగా కమ్యూనికేబుల్ డిజీజెస్ అండ్ సీజనల్ వ్యాధులు కూడా ఉన్నది. Malaria, dengue, fever, cold, cough, back pain, etcetera etcetera. So ఇది ఒక important issue. As well as deputy DMH గారు చెప్పిన ప్రకారం టొబాకో చూయింగ్, టాడీ డ్రింకింగ్ ఇది కూడా ఒక చాలా ప్రివలెంట్ ఇష్యూ ఉన్నది, ఎస్పెషల్లీ శానిటేషన్ వర్కర్స్లో. సో ఇది కూడా ఈ కోసం కూడా అవగాహన కోసం కూడా మెడికల్ ఆఫీసర్స్ చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళకి. అదేవిధంగా ప్రతి ట్యూస్డే ఆరోగ్య మహిళా దివసం సెలబ్రేట్ చేస్తున్నారు యూపీహెచ్సి రాకాసిపేట్ అండ్ రుద్రూర్, పిహెచ్సి రుద్రూర్లో. సో ఇది కూడా అవగాహన కోసం కూడా మెడికల్ ఆఫీసర్ చెప్తున్నారు. అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్స్, శానిటరీ జవాన్స్, మేనేజర్ గారు ఏదైతే ఉందో మున్సిపాలిటీలో వాళ్ళు కూడా కన్సర్న్ వార్డ్ ఆఫీసర్స్కి చెప్పి, కన్సర్న్ శానిటరీ జవాన్స్కి చెప్పి అవగాహన చేస్తే అన్ని జనాలు ఈ ప్రతి ట్యూస్డే వెళ్ళవచ్చు అండ్ ఉచిత మెడికల్ శిబిర్కి లాభం తీసుకోవచ్చు. ఇది చెప్పి నేను సెలవు తీసుకుంటాం. All the best to all the medical officers and municipal staff, and hopefully they will make this a success. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.